TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట్ గ్రామంలోని కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వానికి తీర్మాన లేఖను రాష్ట్ర ప్రభుత్వం పంపడం రాజకీయ కుట్రగా భావిస్తున్నాం. మాల మాదిగల మధ్య కుల చిచ్చు పెట్టే రాజకీయ పబ్బం గడుపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. ఈ రాష్ట్రంలో మాలలు ఉన్నతమైన స్థానంలో ఎదుగుతున్నారనే ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలల హక్కులను అణగదొక్కాలని ఈ ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి మాల మాదిగల మధ్య చిచ్చు పెడుతోంది. ఖబర్దార్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ అంశాన్ని రద్దుపరచుకుంటే దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు తరపున హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలోని తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు polit bureau chairman Sriramulu, Telangana రాష్ట్ర మాల మహానాడు సోషల్ మీడియా కార్యవర్గ సభ్యులు కాల్వా నరేష్, దుబ్బాక అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కాల్వా లింగం, మాజీ కౌన్సిలర్ ఆశా యాదగిరి, ఆశా కంఠం స్వామి, ఆశా చిన్న మొత్తం, అలాగే చిన్న ముత్యం, ఆశా రాజశేఖర్, తునికి సురేష్, మాడుగుల ఎల్లం ప్రభాకర్ రాజు, ఆశా భక్తులు బావాజీ రమేష్, అంబేద్కర్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడైతే ఏ పార్టీలు అయితే మద్దతు ఇచ్చినా ఆ పార్టీలు వెనక్కి తీసుకోకపోతే వాళ్ళ ఇళ్ళ ముట్టడి కూడా మేము కార్యక్రమాన్ని చేపడతాం. ఖచ్చితంగా ఈ రాజ్యాంగం ఎట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ మాకేం చెప్పిండంటే మా తల్లిదండ్రులకు మీరు స్కూల్ పోయి విద్య నేర్చుకొని బాగుపడరు కానీ తప్ప అడకతెనకురని చెప్పి అన్నదమ్ముల్లా ఉన్న మాలా సోదరులకు మాదిగ సోదరులకు ఉన్న రాజకీయ పార్టీలు కుట్ర పన్ని విడదీసినాయి. ఖచ్చితంగా ఇద్దరం కలిసి ఈ రాజకీయ పార్టీలు ఏవైతే మన మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్నాయి వాళ్ళందరినీ మట్టు పెట్టేదాకా మనం కలిసి పోరాటం చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎట్లాగో ఏనాడు తీర్పు ఇచ్చిరో ఎవరి సాగు కోసం డప్పైతే కొడతాను సోదరులు, ఇప్పటిదాకా మేము అంటిపెట్టిన బొమ్మలలో వాళ్ళ సావులకే వాళ్ళకు సావు తప్పు మోగేలా గట్టిగా కొట్టేలా మీరు కూడా కలిసి రావాలని చెప్పి మాదిగ సోదరులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మాలా.
అసెంబ్లీలో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణకు.